సో అన్నిట్లో కూడా ఇవే వార్తలు ఉన్నాయి. ఇగో స్టాంప్ డ్యూటీ మాస్టర్ మైండ్ ఎవరు? సాఫ్ట్వేర్ స్క్రిప్ట్ కింగ్స్ పనేనా? మీ సేవ నిర్వాహకుడితో సాధ్యమైన తహసీల్దార్ ఫిర్యాదుతో కేసు నమోదు తర్యాప్తు తెరవెనుక సహకరించింది ఎవరు? మీ సేవ ఆపరేటర్లతో విస్తృత చర్చ సాఫ్ట్వేర్ దిద్దుపాటు చర్యలు చేపట్టిన ప్రభుత్వం జనగామలో వెలుగులోకి కుంభకోణం. వామ్మో ఇగో చూసిరా ఏమ అసలు ఏ రకంగా స్కామ్ చేసినట్టున్నారు. ఏదైనా ఆఖరికి విద్యాశాఖలో హాస్టల్ బెడ్స్కి కూడా 500 కోట్ల స్కామ్ రేవంత్ రెడ్డి చేసిండని చెప్తున్నారు. విద్యార్థులు హాస్టళ్లలో పడుకునేటువంటి మంచాల మీద కూడా మీ రాజకీయాలు తగలయ్యా, మీ స్కాములు తగలయ్యా, మీకు చేతులెత్తి మొక్కాలరా నాయన. మనిషి పుట్టుకలు పుట్టిరా మరి ఏందో తెలియదు. ఇగో చిన్న స్టాప్ ఏ రకంగానే చేసేటట్టున్నారు కానీ మేము చేస్తాం ఏ రకంగా. ఆఖరికి మన్ను మన్ను మశానం అమ్ముకొని బతికే బాపత్లు కూడా తయారయ్యాయి. విషం ఇచ్చి నన్ను చంపేయండి, నన్ను మానసికంగా ఇబ్బంది పెట్టి ఏం సాధిస్తారు? ఈ వార్త లివ్ ఇన్ పార్ట్నర్.